Good morning madam.
Rajareddy గారు, గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు 19 to 24 మధ్య పీరియడ్ ఏదైతే ఉందో ఆ టైంలో చాలాసార్లు ఇప్పుడున్నటువంటి అంటే టీడీపీ నాయకులు, ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కాబట్టి టీడీపీ నాయకులు ఈ విధంగా అనేవారు, రాష్ట్రపతి పాలన కావాలంటే ఏ విధంగా అని చెప్పి ఆ రోజు మీరు కొట్లాడడము, వారు లేదు ఈ విధంగా ఉంది పాలన, రాష్ట్రపతి పాలన కావాల్సిందని చెప్పి అడిగినప్పుడు ప్రతిసారి కూడా ఈ విధమైన వర్షన్సే చూస్తున్నాం. అయితే ఇక్కడ వరకే ఉండేది. ఢిల్లీ గడప దాటుతున్నాయి, తాకుతున్నాయి, ఢిల్లీలోనే తేల్చుకుంటాం అనే విధంగా ముందుకు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ధర్నాకి మెయిన్ రీజన్ ఏంటి? వినుకొండ లాంటి శాంతి భద్రతలకు సంబంధించి మాట్లాడడానికి వెళ్తున్నారా, లేదంటే కనుక బడ్జెట్లో నిధులకు సంబంధించి, లేదంటే ప్రత్యేక హోదా గతంలో మేము తీసుకురాలేదు ఇప్పుడు తీసుకురావా అని చెప్పి ధర్నా చేయడానికి వెళ్తున్నారా? ఏంటి రీజన్ ఏంటి ధర్నాకి?
మేడం అందరికీ నమస్తే. ప్యానల్లో ఉండేటువంటి సభ్యులకి, ఐటీవీ inews ఛానల్ ప్రేక్షకులకి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం, ఈరోజు రాష్ట్రంలో 24లో మన జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిసి అధికారంలోకి వచ్చాయి. అధికారం అంటే మాకు 1,40,00,000 వస్తే వాళ్ళు 1,60,00,000 ఓట్లు వచ్చాయి. అంటే 20 లక్షల మెజారిటీతో వాళ్ళు గెలిచారు. ఓట్లు సీట్ల తర్వాత కానీ వచ్చినటువంటి అది మాకు 1,40,00,000 మెజారిటీతో 1,40,00,000 ఓట్లు మాకు 40% మంది ప్రజలు ఓటేసారు. మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల టైం మనం ఈ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మనం ఇద్దాం, రాష్ట్ర ప్రజలకి ఎటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ 6 అనేటువంటి ఒక దీనిలో పథకాలని ప్రభుత్వంలో ఉండేటువంటి ఎలా చేస్తున్నాను చూద్దాం, టైం ఇద్దాం, హనీమూన్ టైం ఇద్దాం అని చెప్పని మా కార్యకర్తలకి, ఎమ్మెల్యేలకి, అలాగే మిగతా అందరికీ కూడా టైం ఇవ్వడం జరిగింది. కానీ 6 వారాలు కాక మునిపే 36 హత్యలు, 35 ఆత్మహత్యలకు ప్రోత్సహించడాలు, 3000 కుటుంబాలు ఈ రాష్ట్రం వదిలిపోవడాలు, అలాగే దాదాపు ఇప్పటికే 20-25 బాలికల పైన, మహిళల పైన అత్యాచారాలు, హత్యలు జరగడాలు, తర్వాత ఇండ్ల పైన దాడులు చేయడాలు, మా ఆఫీసుల పైన దాడులు చేసి పగలగొట్టడాలు, తర్వాత విచ్చలవిడిగా ఎవరైతే ఈ రోజున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ఏజెంట్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్పొరేషన్లో ఉండేటువంటి కార్పొరేటర్స్, మేయర్తో సహా అందరినీ కూడా ఈరోజు భయపెట్టించి పార్టీ మారకపోతే మీరు మీ పైన అనేకమైనటువంటి కేసులు పెడతాం, అవినీతి కేసులు పెడతాం, అరెస్ట్ చేస్తాం, జైలు పంపిస్తామని చెప్పని భయపెట్టి ప్రోత్సహించే పద్ధతిలో ఈరోజు ఇట్లాంటి రాజకీయం ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. ముఖ్యంగా అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కానీ శాంతి అనేటువంటి ఒక ఇది లేదు. ఇష్టం వచ్చినట్లు గలాటలు, కొట్టడాలు. ఈరోజు వైఎస్ఆర్సిపి అనేటువంటి ఒక జెండా కానీ, ఒక బ్యానర్ కానీ, ఒక ఫోటో కానీ, ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అనే దానిపైన ఉండదని చెప్పని స్కూటర్ ధ్వంసం చేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టడం జరిగింది కొన్ని చోట్ల. ఇట్లాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. యూనివర్సిటీలు, ముఖ్యంగా చదువుకున్నటువంటి యూనివర్సిటీల్లో విద్యార్థులు కాకుండా పార్టీ నాయకులు యథేచ్ఛగా వెళ్ళి వీసీలని ఇష్టం వచ్చినట్లు తిట్టడాలు, బూతులు తిట్టడాలు జరుగుతున్నది. రాష్ట్రంలో మంత్రులు అంటే మంత్రులు భార్యలు, ఈ రోజున రామ్ ప్రసాద్ రెడ్డి అనేటువంటి రాయచోటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన మినిస్టర్ అయితే వాళ్ళ భార్య మనం చూస్తున్నాం, టీవీలో చూసాం, ఎక్కడ చూసినా మీడియాలో కూడా చూసాం, ఒక సిఐని పట్టుకొని విచ్చలవిడిగా తిట్టడం జరుగుతున్నది. అలాగే వంగలపూడి అనేది ఇప్పుడైతే ఎవరైతే మినిస్టర్ గా ఉన్నారో వారు హోమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు కూడా వాళ్ళు టీచర్లను తిట్టడం. తర్వాత అలాగే అయ్యన్న పాత్రుడు మన స్పీకర్, ఇప్పుడు ప్రజెంట్ స్పీకర్, వాళ్ళు టీచర్లను విచ్చలవిడిగా తిట్టడం. అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ బ్రదర్ జేసీ ప్రభాకర్ రెడ్డి అక్కడ ఉండేటువంటి లెక్చర్ వాళ్ళు అంటే ఎవరైతే అక్కడ ఉన్నటువంటి టీచర్లు ఉన్నారో గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళపైన వాళ్ళు తిట్టడం. రాష్ట్రంలో అన్ని ఇట్లాంటి పరిస్థితులు జరుగుతున్నాయి.
ఎక్కడ అంటే చాలా చెప్తున్నారు మీరు, కానీ చాలా డౌట్స్ అయితే ఉన్నాయి.
వినకొండ వినుకొండ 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 విను మేడం 1 minute.
జేసీ ప్రభాకర్ విషయంలో కూడా చూస్తున్నాము, ఆయన తీసుకెళ్లి ఆయన అంతకుముందు చేసిన కామెంట్స్ ఓకే, అయ్యన్న పాత్రుడు స్పీకర్ కాకముందు చేసినటువంటి కామెంట్స్ ని తీసుకొచ్చి దీనికి కలుపుతున్నారు.
అదే అప్పుడు వినుకొండలో
చాలా విషయాలు మీరు చెప్తున్న వాటికి ఇంటరప్ట్ చేయకూడదని నేను
స్పీకర్ కావంటే ఎమ్మెల్యే అయినప్పుడు, స్పీకర్ కానప్పుడు ఎమ్మెల్యే అయినప్పుడు జరిగింది.
ఆ 30 హత్యలు ఎక్కడో అడగండి.
అలాగే వినుకొండ అదే వినుకొండ స్పీకర్ కాకముందే, నీకు స్పీకర్ కాకముందే ఎమ్మెల్యే అయినప్పుడు ఇటు ఈ 6 నెలల్లో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరిగిన సంఘటన నేను చెప్తున్నా.
మాట్లాడిన మాట కాకముందు
6 నెలలు ఎక్కడండి,
అలాగే వినుకొండలో
6 నెలలు 6 వారాలు.
6 వారాల్లో.
సరే 6 వారాలు
ఓకే.
30 నెలలు అయింది.
6 వారాలు జరిగిన సంఘటన మీకు చెప్తున్నా. అలాగే వినుకొండకు సంబంధించిన దానిపై రషీద్ హత్య చేస్తే అది వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గా ఉన్నట్టు వారికి అది చాలా సింపుల్, అది అసలు జరిగినట్టు ఈ రాష్ట్రంలో కాదు వేరే రాష్ట్రంలో జరిగినటువంటి ఫీలింగ్ అదే ఫీలింగ్ చెప్పడం కాదు, ఫీలింగ్ అది అవును.
చెప్పలేదే, నిన్న ప్రెస్ మీట్ మేము కూడా వినున్నాం, ప్రెస్ మీట్ మేము కూడా వినున్నాం. 35 మంది అని చెప్తే ఎస్ ఈ ఫీలింగ్ అనేది ముందే యాడ్ చేయండి, ఇట్లా చెప్పలేదు కదా, యాడ్ చేసుకుని చెప్పడం ఎందుకు?
ఈ రాష్ట్రంలో జరిగినటువంటి హత్యలు ఇన్ని కూడా హోమ్ మినిస్టర్
హోమ్ మినిస్టర్ గా నా యొక్క శాఖ బాధ ఒక పదవిని, ఒక నిమిషం, నా యొక్క పదవిని చూసి అడుగుతున్నాను, హోమ్ మినిస్టర్ గా క్వశ్చన్ చేస్తున్నాను. 35 మంది చనిపోయారు, రాజకీయ హత్యలు అని చెప్తున్నారు. యాక్చువల్ గా ఆవిడ చెప్తున్న ఫిగర్ 4, 4లో 3 టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులే, ఒకరు మాత్రం వైసీపీకి సంబంధించిన పర్సన్ కాదు అనుకుంటే ఎవరు ఎక్కడని క్లియర్ కట్ గా నాకు చెప్పండి, నేను యాక్షన్ తీసుకుంటా అని చెప్తున్నారు కదా. యాక్షన్ తీసుకోకపోతే మీరు క్వశ్చన్ చేయొచ్చు.
చెప్తాం. మేము ఢిల్లీలో రేపు ఢిల్లీలో జరుగుతున్న దానిపైన వారైతే ఏదైతే అడిగారో అన్ని కూడా మా వాళ్ళు బయట పెడతారు.
ఢిల్లీ
సో ఇక్కడ చెప్పరు,
ఎక్కడ
వరకు ఎందుకు, రాష్ట్రంలో
ఇక్కడ చెప్పరు.
ఏం జరిగింది అనేది కూడా ఢిల్లీలో కూర్చొని పెట్టి ధర్నాలో, ఢిల్లీలో ధర్నా ఎందుకు జరుగుతున్నావు?
తేల్చుకోవడానికి అవకాశం లేదంటారా? నాన్న
ఈ రాష్ట్రంలో ఎవరు పట్టించుకోవాలా?
రెడ్డి గారికి ఒక ప్రశ్న అండి.
ఈ రాష్ట్రంలో ఎవరు ఈ ప్రభుత్వం అనేది పట్టించుకోవాలి?
ఢిల్లీ పట్టించుకుంటుందా?
ముఖ్యమంత్రిగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు ఓకే ముగ్గురు అవునండి, అవును పట్టించుకోవాలి.
కేంద్రం పట్టించుకుంటుందా?
ఎన్డీఏ ప్రభుత్వం అనేది పట్టించుకోవాలి. పట్టించుకోవాలంటే పట్టించుకోకుందంటే ఏమవుతుంది? రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అశాంతిని ప్రభుత్వం దృష్టికి ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి.
ఒక్క నిమిషం, నాగార్జున గారి దగ్గర నుంచి ఒక క్వశ్చన్ అంటే రాజారెడ్డి గారు
ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మీరే చెప్పారు ఒక 4 జరిగాయి, 4 3 జరిగాయి.
ఇంటరాప్ట్ చేయొద్దు. ఓకే.
మరి 3 ఎందుకు జరిగాయి? మీ రాష్ట్రంలో మీ పరిపాలన అనేది శాంతియుతమైన పరిపాలన, ఎవరైతే అశాంతి కలుగుతున్నటువంటి దీంట్లో ఎందుకు వాళ్ళపైన చర్య తీసుకోలేకపోయారు? ఎవరు ఏం చేస్తారు? ఆ ఒకటి జరిగినట్టు దానిపైన అసలు ముఖ్యమంత్రిగా స్పందించారా? ఒక ముఖ్యమంత్రిగా జరుగుతున్నట్టు రాష్ట్రంలో స్పందించారా? అప్పుడేదో చిన్నది ఏదో సంఘటన జరిగితే వెంటనే వేసి అక్కడేదో గగ్గోలు పెట్టేసి ధర్నాలు చేసి అంతా చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో మహిళలు బాపట్లలో ఒక అమ్మాయి పైన అత్యాచారం చేస్తే చంపితే, అలాగే ముచ్చుమర్రిలో ఒక బాలిక అత్యాచారం చేసి ఈ రోజు ఇప్పటి వరకు డెడ్ బాడీ కనపడలా, 15 రోజులు అవుతున్న డెడ్ బాడీ కనపడలా.
శ్రీనివాస్ చౌదరి గారు ఒక నిమిషం.
ఇట్లా జరుగుతుంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? అలాగే ఇంకో ఆయన చెప్పారు, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇంకో ఆయన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు గతంలో? కర్నూలులో జరిగినటువంటి ఒక అమ్మాయి హత్య జరిగింది, అమ్మాయి పైన అత్యాచారం జరిగింది, బాయ్ సమ్ బాయ్ క్రిస్టియన్ అమ్మాయి, ఎస్టీ అమ్మాయి అది జరిగింది కాబట్టి దానిపైన పెద్ద ఎత్తున నేను ఉద్యమాలు చేస్తాను, ఏం చేస్తుంది గవర్నమెంట్ అని చెప్పారు. 32 వాలంటీర్స్ 30 మంది మహిళల్ని హ్యూమన్ ట్రాఫిక్ చేశారు కాబట్టి ఏం జరిగిందని చెప్పి నాకు క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు ఈ రోజున ఇంతమంది మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నా, హత్యలు జరుగుతూ ఉంటే ఒక్క స్టేట్మెంట్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? అంటే వీళ్ళు జరుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా వైసీపీ కార్యకర్తల, తెలుగుదేశం కార్యకర్తల, ప్రజల పైన జరుగుతున్న దానిపైన ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు మౌనంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు?
ఓకే రాజారెడ్డి గారు, ఇంటరాప్ట్ చేయొచ్చా ప్లీజ్, విత్ your permission?
ఎందుకు మౌనం? ముఖ్యమంత్రి గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? చెప్పండి.
సాధారణంగా పర్మిషన్ అడగము కానీ అడుగుతున్నాను.